ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. ఇవే కాకుండా పలు రకాల స్లీప్ ప్రోడక్ట్స్ అయిన sleep gummies, milk mix, sleep tea bags గురించిన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్కి మీరు బానిస అయ్యే అవకాశమే లేదు. వీటిని వాడడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సంపూర్ణంగా నిద్రపోయేందుకు ఇవి సహకరిస్తాయి. మీ నిద్రానుభవాన్ని మరింత మెరుగుపరుస్తాయి.
నమస్తే, నేను మీ అనురాధ. ఇప్పుడు రచయిత్రి గౌతమి రచించిన కల్పవృక్ష దేవత అనే కథను విందామా? దేవలోకం గురించి ప్రతి ఒక్కరూ వినడమే తప్పిస్తే అది నిజంగా ఉంటుందా? ఉంటే అక్కడ ఎవరుంటారు? దేవలోకం చూడ్డానికి ఎలా ఉంటుంది? ఇప్పటి వరకు అక్కడికి ఎవరైనా వెళ్ళారా? అసలు దేవలోకం అనేది ఎక్కడ ఉంటుంది? ఇలా ఎన్నో ప్రశ్నలు దేవలోకం గురించి చాలామంది ఆలోచించే ఉంటారు. దేవతలు ఉండే దేవలోకంలో ముఖ్యంగా ఎంతోమంది దేవతలు ఉంటూ ఉంటారని ఎంతోమంది తమ కథల ద్వారా పురాణాల ద్వారా చక్కగా వివరించారు. అయితే దేవలోకం ఎలా ఉంటుంది? అసలు దేవలోకంలో జరిగిన కథలు ఏమిటి? అక్కడ ఉండాలంటే దేవతలకు ఉండే అర్హతలు ఏమిటి? ఇలా కొన్ని వివరాలను తెలియజేస్తూ దేవలోకంలో జరిగిన ఒక చక్కని కథను ఈరోజు విందామా? అయితే మనం కథ వినటం ప్రారంభించే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళ్దాం. మీకు ఇష్టమైన రీతిలో పడుకుని అన్ని లైట్లను ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకుని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి నిద్రలోకి క్రమంగా జారుకునే సమయమిది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకుని మీ శరీరంలోని ఒత్తిడిని బయటకు వదిలివేయండి. ఇప్పుడు చేయాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవడం, సేద తీరటం, మునుపటి స్థితికి రావటం. మీరిప్పుడు మంచం మీదున్నారు. రోజువారీ అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకుంటున్నట్లుగా మీకు అనిపిస్తుంది. కాళ్ల నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటకు పంపించి వేయండి.
మీకోసం అవన్నీ రోజంతా చాలా కష్టపడ్డాయి. కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంత అనుభూతి క్రమంగా మీ మోకాలి క్రింది భాగానికి చేరుతుంది. అక్కడి నుంచి మోకాళ్లలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకోనివ్వండి. ఈ విశ్రాంత అనుభూతి క్రమంగా మీ పొత్తి కడుపు నుంచి వెన్నెముక మీదుగా ఎగువ వీపు వరకు వచ్చి తరువాత ఛాతీలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడి నుంచి మీ భుజాల్లోకి, తరువాత చేతుల్లోకి, చివరిగా వేలి కొనల వరకు వెళ్తున్నట్లుగా అనుభూతి చెందండి. ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు. ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్ర అనుభవం కోసం మీ శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. ఇప్పుడిక కథలోకి వెళ్దాం. దేవలోకం గురించి చెప్పుకునే ముందు అక్కడ ఉండే పారిజాతం చెట్టు గురించి మీరు తప్పకుండా వినాల్సిందే. ఒక మంచి సువాసన గల తెల్లని పువ్వుల చెట్టు పారిజాతం. ఇది అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాలలో విరివిగా పూస్తుంది. ఈ పువ్వులు రాత్రిపూట వికసించి తెల్లవారుజామున రాలిపోయి చెట్టు కింద తెల్లని తివాచీ పరిచినట్లు కనువిందు చేస్తుంది. ఈ పూల నుంచి సుగంధ తైలంను తయారు చేయడానికి కూడా ఉపయోగిస్తూ ఉంటారంటే ఈ పారిజాత పుష్పానికి ఉన్న విలువను మనం చెప్పాల్సిన అవసరమే లేదు. పురాణాల ప్రకారం పారిజాత చెట్టు గురించి ఒక చక్కని కథ కూడా మీరు వినే ఉంటారు. అది ఒకసారి విందామా? దేవలోకంలో కోరినవన్నీ ఇవ్వగల వృక్షం పారిజాతం.
ఆ పారిజాతం చెట్టు దగ్గరకు ఎవరు వెళ్ళినా సరే తమ కోరికలు ఇట్టే తీరిపోతాయని చాలామంది నమ్మకం. అయితే ఇదే విధంగా దేవలోకంలోనే ఉంటున్న సునంద అనే అప్సరస తన ఇష్టదైవానికి పూజించేందుకు పుష్పాలను తెచ్చేందుకు అటుగా వెళ్తుంది. అయితే అప్పుడే దేవేంద్రుడు తన భార్యతో కలిసి విహారయాత్రకు వెళ్తూ ఉంటాడు. వివాహమైన దేవేంద్రుడు తన భార్యతో కలిసి విహారయాత్రకు వెళ్తున్న సమయంలోనే సునంద పుష్పాలు సేకరించి ఎదురవుతుంది. దేవేంద్రుని చూసిన ఆ క్షణంలోనే, చూసిన మొదటి చూపుకే ప్రేమలో పడిపోతుంది. తాను పెళ్లికాని కన్యాకుమారి అయినప్పటికీ పెళ్ళై భార్య ఉన్న దేవేంద్రుడికే భార్యగా వెళ్ళాలి అని నిశ్చయించుకుంది. సునంద ప్రతిరోజు దేవేంద్రుడు కంటపడేలా ఏదో ఒక పథకం వేస్తూ కుతూహల పడినప్పటికీ, ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ దేవేంద్రుడు మాత్రం సునంద వైపు పొరపాటును కూడా యామరపాటుగా కూడా చూసింది లేదు. ఇదే సునంద మనసును కలిచివేసిన విషయం. దేవేంద్రుడికి పెళ్ళై భార్య ఉన్నప్పటికీ భార్యాభర్తలను విడదీయడం, పెళ్ళైన వారికి భార్యగా వెళ్తున్నా అనే విషయాన్ని కూడా మరుస్తుంది సునంద. హా, ఏమిటి వింత, నా గురించి ఎంతోమంది దేవదాసులుగా మారినా నేను కనీసం వాళ్ళని పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు నేను మనసుపడి మరొకరిని వివాహం చేసుకోవాలని నేను నేనుగా కుతూహలపడుతున్నా సాధ్యం కావట్లేదేంటి? అసలు నాలాంటి అందగత్తెను భార్యగా పొందేందుకు ఎంతోమంది ముందుకొస్తున్నా ఈ దేవేంద్రుడెందుకు వంక కూడా చూడట్లేదు అంటూ ఈ విషయాన్నే పదే పదే ఆలోచిస్తుంది సునంద. దేవలోకంలో ఉన్న సునంద తన కోరికను తీర్చుకునేందుకు ప్రతి ఒక్కరూ ఆశ్రయించే పారిజాత వృక్షం దగ్గరికి వెళ్ళాలనుకుంటుంది. ఈ విధంగా అయినా తాను దేవేంద్రుడికి భార్యగా అవుతానని గట్టి నమ్మకంతో బయలుదేరుతుంది సునంద. తాను దేవేంద్రుడికి భార్య కావాలన్న కోరికతో పారిజాతం కిందకు వెళ్ళింది. ఇక్కడే తెలియకుండా ఒక వింత జరిగింది. అదేమిటంటే ఎంత ప్రయత్నించినా సునందకు తన కోరిక గుర్తు రాలేదు. ఆ వృక్షం నుంచి దూరంగా వెళ్ళగానే ఆమెకు తన కోరిక గుర్తుకు వచ్చింది. అలా ఒకసారి కాదు, చాలాసార్లు జరగడంతో సునంద ఒక రోజున పారిజాతం వృక్షం కిందకు వెళ్ళి, అమ్మా పారిజాత వృక్షమాత, నీ వద్దకు రాగానే నా మనసులోని కోరిక గుర్తుకు వచ్చేలా వరమివ్వు అని అడిగింది.
అప్పుడు పారిజాత వృక్షం, అది సాధ్యం కాదు, ఎందుకంటే వరాలివ్వడం దేవుడి వంతు, నేను అడిగిన వస్తువులు మాత్రమే ఇవ్వగలను అన్నది పారిజాతం తన కొమ్మలను అడ్డంగా ఊపుతూ. మరి నా కోరికను నీ దగ్గరకు రాగానే మర్చిపోతున్నాను, ఎందుకలా జరుగుతున్నది? నా కోరిక తీరే మార్గమే లేదా అన్నది సునంద దిగులుగా. నీ కోరిక నాకు తెలుసు, అది ఏమాత్రం సమంజసం కాదు. కాబట్టి నేనే నీకది గుర్తు రాకుండా చేస్తున్నాను. ఒక మహాపతివ్రతకు భర్త అయిన ఒక మహాపురుషుణ్ణి భర్తగా పొందాలన్న నీ కోరిక తప్పు. కాబట్టి ఇంకేదైనా అడుగు, నేను తప్పక తీర్చగలను అన్నది పారిజాతం. పారిజాతం ఇలా అనగానే సునందకు కోపం ఉక్రోషం పుట్టి, ఇష్టమైన కోరికలు మర్చిపోయేలా చేసే నువ్వేం కల్పవృక్షానివి? అయినా ప్రతి ఒక్కరూ కోరికలు తీర్చే నువ్వు నా విషయంలో ఇలా చేయడం నాకు అస్సలు నచ్చట్లేదు. అసలు నీ పని కోరికలు తీర్చడం మాత్రమే, అవి గుర్తు రాకుండా చేయడం, కోరికలు మంచివా చెడ్డవా అనే విషయాన్ని ఎంచడం నీ వంతు కాదు అంటూ కోపంతో ఊగిపోయిన సునంద పారిజాత వృక్షానికి నాలుగు కొమ్మలు విరిచేసింది. దేవతలు ఉండే దేవలోకంలోనే ఎంతో పవిత్రమైన పారిజాత వృక్షాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు. అంతేకాదు, భూలోకంలో పారిజాతానికి ఉన్న విశిష్టత ఎంతో. అటువంటి పారిజాతాన్ని నిందించడమే కాకుండా తన కోరికను తీర్చలేదని కోపంతో పారిజాత వృక్షం కొమ్మలు విరిచేసింది సునంద. అప్పటి వరకు శాంతి సమాధానంతో సమాధానం చెప్పిన పారిజాత వృక్షానికి సునందపై కోపం వచ్చి, నువ్వు నా కొమ్మలు విరిచావు, అంతేకాకుండా ఎంతోమంది కోరికలను తీర్చే నన్ను దూషించావు. పరాయి వారి భర్తను నీకు భర్తగా రావాలని కోరుకున్నావు. కాబట్టి కొంతకాలం భూమి మీద కొమ్మలు విరిగిన చెట్టే నీకు ఆశ్రయమవుతుంది. నీకిక దేవలోకంలో స్థానం లేదు. ఈ క్షణమే భూలోకానికి వెళ్ళు అంటూ శాపమిచ్చింది. సునంద కంగారుపడి, నా కోరికను గుర్తు రాకుండా చేయగలిగావు, అలాగే నా కోపాన్ని అదుపు చేసి ఉంటే నేను నీ కొమ్మలు విరిచి ఉండేదాన్ని కాదు. కాబట్టి నేను చేసిన తప్పులో నీ భాగం కూడా ఎంతో కొంత ఉంది. అందుకు పూర్తిగా నన్నే శిక్షించడం న్యాయం కాదు అంటూ మళ్లీ పొగరుగా సమాధానం చెప్పింది సునంద. కల్పవృక్షంగా నేను మంచి పనులు చేయాలని దేవుడు నాకు ఎదుటివారి కోరికలను అదుపు చేసే శక్తి ఇచ్చాడు. ఆయన నాకు నీ కోపాన్ని అదుపు చేసే శక్తి ఇవ్వలేదు. అయినా నీ కోపం వల్ల నాకు నాలుగు కొమ్మలు విరిగాయి. చెట్టుకు కొమ్మలు విరగడంలోని బాధ చెట్టుకే తప్ప ఇతర ప్రాణులకు తెలియదు. నా శిక్ష నేను అనుభవించాను. నువ్వు భూలోకానికి వెళ్ళి ఒక కొమ్మలు విరిగిన చెట్టును ఆశ్రయించి ఆ చెట్టు పడే బాధలను నువ్వే అనుభవిస్తూ కొంతకాలం ఉంటే నీకు నీ తప్పు తెలుస్తుంది. అందుకే నీకు నేను అలా శాపం ఇచ్చాను అంటూ పారిజాతం సునందను భూలోకానికి పంపించేందుకు నిశ్చయించుకుంది.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. ఇవే కాకుండా పలు రకాల స్లీప్ ప్రోడక్ట్స్ అయిన sleep gummies, milk mix, sleep tea bags గురించిన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్కి మీరు బానిస అయ్యే అవకాశమే లేదు. వీటిని వాడడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సంపూర్ణంగా నిద్రపోయేందుకు ఇవి సహకరిస్తాయి. మీ నిద్రానుభవాన్ని మరింత మెరుగుపరుస్తాయి.
తనకు శాపం అనుభవించక తప్పదని అర్థమైన సునంద పారిజాతానికి చేతులు జోడించి, నేను భూలోకంలో ఉన్నప్పటికీ నా శక్తులు నశించకుండా వరమివ్వు తల్లి అంటూ చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లు వేడుకుంది సునంద. భూలోకానికి వెళ్ళినా నీ శక్తులు నశించవు, కానీ అవి నీకు కాక పరోపకారానికే ఉపయోగపడతాయి, గుర్తుంచుకో అన్నది పారిజాతం. ఎంతో పవిత్రమైన పారిజాత వృక్షం శాపాన్ని సునందకు ఇచ్చిన వెంటనే తథాస్తు అంటుంది పారిజాతం. ఆ మరుక్షణమే ఒక చెట్టు మీద ప్రత్యక్షమవుతుంది సునంద. ఏమిటో అందరి కోరికలు తీర్చే పారిజాతం నా విషయంలో ఎందుకిలా చేసిందో అర్థం కావట్లేదు. నా కోరికలు తీర్చలేదని కాస్త కోపగించుకుంటే మరీ ఇంత కఠినమైన శిక్ష విధిస్తుందా? ఇంకా చేసేదే ఉంది, కొంతకాలం ఈ భూలోకంలోనే ఈ చెట్టు మీద నివాసం ఉండాల్సిందే. కానీ అతి త్వరలోనే తిరిగి నేను ఏదో ఒక విధంగా దేవలోకం వెళ్ళిపోతాను అనుకుంటుంది సునంద. ఆ విధంగా సునంద భూలోకానికి వచ్చి ఒక ఇంటి పెరట్లో చెట్టు మీద నివాసం ఏర్పరచుకుంది. ఆ ఇంటి యజమాని కోదండరామం పేదరికంతో బాధపడుతున్న ఒక వ్యక్తి. పూట గడవడానికి కాయకష్టం చేసుకుని బ్రతుకుతున్న, చేతిలో చిల్లి గవ్వ ఉండని కోదండరామం. దేవత ఇలా వాలిందో లేదో ఆ మరుక్షణం అక్కడికి వచ్చి చెట్టు కొమ్మనొకదాన్ని పట్టుకుని ఎందుకో విరిచాడు. కొమ్మ పళ్ళున విరుగుతూ ఉంటే దేవతకు చెయ్యి విరిగినంత నొప్పి పుట్టి అయ్యో అని గట్టిగా బాధతో మూలిగింది. కోదండరామం హడలిపోయి చేతిలోని కొమ్మను నేల మీద అలాగే జారవిడిచి నోట మాట రాక చెట్టు వంకే నిశ్చేష్టుడై చూస్తూ ఉండిపోయాడు. నేనేం అపకారం చేశాను? నిష్కారణంగా నా కొమ్మనెందుకు విరిచావు అంటూ గద్దించింది చెట్టు మీద ఉన్న దేవత. దేవత కోదండరామానికి కనబడలేదు. అసలు ఎవరు మాట్లాడారో తెలియని ఆయన మొదట భయపడినప్పటికీ చెట్టే తనతో మాట్లాడుతుందని అనుకుని, ఇంట్లో వంటకు కట్టెలు లేవు, సంతలో కొందామంటే దగ్గర ఉన్న డబ్బు వెచ్చాలకే సరిపోదు, అందుకనే కొమ్మ విరిచాను అన్నాడు వణుకుతూ.
అప్పుడు దేవత సునంద అతడి ముందు ప్రత్యక్షమై, ఈ చెట్టు చాలా కాలంగా మనుషులకు ఎంతో ఉపకారం చేస్తున్నది. అందుకని దేవుడు మెచ్చి దీనికి ఉపకారం చేయమని నన్ను పంపాడు. నేను ఈ చెట్టు మీద ఉండే దేవతను. ఇక మీదట నువ్వు ఈ చెట్టుకు ఏ అపకారమూ చేయకు. నీకేం కావాలన్నా నన్ను అడుగు, నేను ఇస్తాను అంటూ అప్పటికప్పుడు ఒక కొత్త రకం పొయ్యిని సృష్టించి అతడికిచ్చింది. ఆ పొయ్యి నుంచి అతడు కావాలనుకున్నప్పుడల్లా కోరిన మంట వస్తోంది. ఎంత కావాలంటే అంతే మంట వస్తోంది. ఎప్పుడు వద్దంటే అప్పుడు ఆరిపోతుంది. దానిని చూసి కోదండరామం ఎంతో సంతోషించి ఆ పొయ్యిని తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఇదేదో బాగుంది అనుకున్నాడు కోదండరామం. తన ఇంటి దగ్గరికి దేవత రావడం, దేవత రావడమే కాకుండా తను అడిగిన కోరికను తీరుస్తాను అనడం తృప్తిని ఇచ్చింది. ఆ తర్వాత మళ్ళీ నాలుగు రోజులకు చెట్టు వద్దకు వచ్చాడు అతడు. ఈసారి అతడి చేతిలో గొడ్డలి కూడా ఉంది. చెట్టు మీద దేవత కలవరపడి కారణమడిగితే కోదండరామం, నా తల్లికి చాలా జబ్బు చేసింది. దానిని నయం చేయడానికి వైద్యుడు పెద్ద మొత్తంలో డబ్బడిగాడు. అందుకని ఈ ఇల్లే అమ్మేయాలనుకున్నాను. పెరట్లో చెట్టున్న ఇల్లు తనకు అచ్చురాదని, దాన్ని కొట్టేస్తేనే ఇల్లు కొంటానని సిద్ధాంతి గారు నాతో చెప్పారు. అయినా నువ్వు వస్తువులైతే ఇచ్చే దేవతవు. నువ్వు వస్తువులు ఇచ్చినంత మాత్రాన నా తల్లి జబ్బు పోతుందా? నువ్వు వేరే చెట్టును చూసుకో. నేను నా తల్లి ఆరోగ్యమే ముఖ్యంగా చూసుకుంటున్నాను. అందువల్ల చెట్టును నరికివేయాలని వచ్చాను అంటూ గొడ్డల్ని ఎత్తాడు. ఆ గొడ్డలి దెబ్బలు తనకే తగిలినంత బాధ కలిగింది సునందకు. ఆమె వెంటనే, చూడు కోదండరామం, నీకు ముందుగానే చెప్పాను నువ్వు కొట్టే దెబ్బలు నాకు తగులుతాయని. అయినా ఎవరో చెప్పారని చెట్టును నరుకుతున్నావు. నేను వస్తువులు మాత్రమే ఇచ్చే దేవతనని నీకెవరు చెప్పారు? నువ్వు ఏది కోరినా అది నేను తీర్చగలను. ఒకసారి అనారోగ్యంతో బాధపడుతున్న నీ తల్లిని తీసుకువచ్చి ఈ చెట్టు కింద పడుకోబెట్టు. దీని నుంచి వచ్చే గాలికి నీ తల్లి ఆరోగ్యం రెండు రోజుల్లో కుదుట పడుతుంది. దిగులు పడకు అని చెప్పింది. అప్పుడు కోదండరామం, నన్ను క్షమించు తల్లి, నువ్వు కేవలం వస్తువులు ఇచ్చే దేవతవు అనుకుని నిన్ను వేరే చెట్టును చూసుకోమని చెప్పాను అంటూ దేవత చెప్పినట్లే అనారోగ్యంతో బాధపడుతున్న తన తల్లిని తీసుకువచ్చి చెట్టు కింద పడుకోబెడతాడు. అతడి తల్లి ఆరోగ్యం దేవత చెప్పిన విధంగానే రెండు రోజుల్లో కుదుట పడుతుంది. కోదండరామం తన తల్లి ఆరోగ్యంగా మారడాన్ని చూసి చాలా సంతోషించాడు. అమ్మా, నువ్వు నా కన్న తల్లికి ఆరోగ్యాన్ని అందించావు. నువ్వు చెప్తున్నా వినకుండా నిన్ను కష్టపెట్టి ఉంటే నన్ను క్షమించు. ఎవరో చెప్పారని ఈ చెట్టు కొట్టేయాలని నిన్ను బాధపెట్టాను. ఇక మీదట ఇటువంటి పొరపాటు పని నేనెప్పటికీ చేయను అంటూ కోదండరామం దేవతకు సాష్టాంగ నమస్కారాలు చేశాడు.
అప్పట్నుంచి ఆ ఇంట్లో వాళ్ళందరూ ఆ చెట్టుకు నిత్య పూజలు చేయసాగారు. అందరికీ కోరినవి ఇస్తుంటే ఆ చెట్టుకు కల్పవృక్షమని పేరొచ్చింది. కోదండరామం నిత్యావసరాలన్నీ ఆ చెట్టు మహిమతో సులభంగా తీరుతున్నాయని తెలిసి చుట్టుపక్కల వారందరూ కూడా ఆ చెట్టుకు పూజలు చేసి కోరికలు తీర్చమని అడగసాగారు. ఈ విధంగా చెట్టు మీద దేవత చాలామందికి అడిగినవి ఇచ్చింది. చెట్లను బాధించకుండా మనుషులకు నిత్యావసరాలు గడిచే ఎన్నో మార్గాలు చెప్పింది. మరెందరికో ఆయురారోగ్యాలను సమకూర్చింది. అయితే వచ్చేవారిలో కొందరు ఇతరులను బాధించే కోరికలు అడగసాగారు. ఆ సమయంలోనే సునందకు జ్ఞానోదయం అవుతుంది. ఇతరులను బాధపెట్టే కోరికలను తీర్చినందుకు, మరొకరిని బాధపెట్టే కోరికలను అడిగినందుకు ఇప్పుడు దేవలోకం నుంచి భూలోకంలోకి అడుగుపెట్టిందన్న విషయం గుర్తుకు తెచ్చుకుంటుంది. అంతేకాకుండా మరొకరిని బాధపెట్టే విషయాలను కోరికల విధంగా తీర్చడం కూడా ఒక విధంగా తప్పు అని తెలుసుకుంటుంది సునంద. అయితే ఇతరులకు బాధ పెట్టే విధంగా ఉంటే దేవత వారి కోరికలు తీర్చకుండా మంచి మార్గాన్ని అనుసరించమని నీతి బోధనలు చేసింది. అయితే సునంద దేవలోకంలో పారిజాతం వృక్షం తన కోరికలను తీర్చలేదని ఎంత మొండిగా ఎంత కఠినంగా ప్రవర్తించిందో, ఇప్పుడు కొంతమంది తమ కోరికలను తీర్చలేదని, తీర్చకపోవడమే కాకుండా నీతి బోధనలు చేస్తుందని ఇటువంటి ధోరణి నచ్చని వారు దేవతకు అన్ని కోరికలు తీర్చగల శక్తి లేదని దుష్ప్రచారం కూడా ప్రారంభించారు. దేవతకు ఎటువంటి శక్తులు లేవని, దేవతకు నచ్చిన మనుషులకే కోరికలను తీరుస్తుందని, నచ్చని వారికి శాపాలు పెడుతుందని కూడా ప్రచారం మొదలుపెట్టారు. ఇది విన్న చాలామంది కూడా తమ ప్రాణాలకు హాని కలిగించే దేవతను, ఆ దేవత ఉండే చెట్టును పూర్తిగా తొలగించాలని కూడా పూనుకుంటారు. చాలామంది గొడ్డలి పట్టుకుని సునంద నివాసం ఉంటున్న చెట్టు దగ్గరికి వస్తారు. ఇదంతా చూసిన కోదండరామం చెట్టుకు ఏమైనా జరిగితే ఊరిలో ఎవరైతే చెట్టు కొట్టేందుకు ముందుకు వచ్చారో వారందరినీ కూడా పోలీస్ స్టేషన్కు అప్పచెప్తానని ఫిర్యాదు చేయడానికి బయలుదేరతాడు. ఇది విన్న వెంటనే చాలామంది వెనకడుగు వేసి అయితే తమ కోరికలను తీర్చమని మళ్లీ దేవతను అడగడం ప్రారంభిస్తారు. అందులో చాలా వరకు కోరికలు ఇతరులను బాధపెట్టే విధంగా మాత్రమే ఉంటాయి. ఊరిలో ఏదైతే జరుగుతోందో అదంతా గమనిస్తూ ఉన్న సునంద వెంటనే పారిజాతాన్ని గుర్తు చేసుకుంటుంది. ఓ పారిజాత కల్పవృక్షమా, నా వద్దకు వచ్చే వారి కోరికలు ముందే తెలిసేలాగాను, నేను వద్దనుకున్న కోరికలు వారికి నా దగ్గరికి వచ్చేసరికి జ్ఞాపకం రాకుండా ఉండేలాగాను వరమియ్యి అని మనసులో పారిజాత వృక్షాన్ని స్మరించుకుని ప్రార్థించుకుంది. ఎందుకంటే పారిజాత వృక్షానికి ఇటువంటి శక్తి ఉన్నందువల్లన ఇతరులను బాధపెట్టే కోరికలు తీరకుండా ఉండేందుకు వారి కోరికలను ముందే తెలుసుకుని చెట్టు దగ్గరికి రాగానే గుర్తు రాకుండా చేసేది పారిజాతం చెట్టు. అయితే తన కోరికను మర్చిపోయేలా చేసినందుకు పారిజాత వృక్షాన్ని చీదరించుకున్న సునందకు ఇప్పుడు మరో విషయం చాలా బాగా పూర్తిగా అర్థమవుతుంది. అందుకే సునంద ఇటువంటి వరాన్ని పారిజాతాన్ని అడిగినప్పుడు అప్పుడు ఆ సునంద చెవిలో, ఇప్పటికీ నీకు జ్ఞానోదయమైంది. ఇన్నాళ్ళు నీకు ఆశ్రయమిచ్చిన వృక్షజాతికి గొప్ప ఉపకారం చేస్తే నీకు శాప విముక్తి కలుగుతుంది, తిరిగి దేవలోకానికి వస్తావు అన్న పారిజాత వృక్షం మాటలు వినిపించాయి. విన్న వెంటనే సునందకు చాలా సంతోషిస్తుంది. తాను ఎటువంటి కోరిక తీరాలి అనుకుందో ఆ కోరిక ఎప్పుడో మర్చిపోయింది సునంద. ఎందుకంటే తాను చేసిన తప్పు చాలా త్వరగా తెలుసుకుంది కాబట్టి. అంతేకాకుండా దేవతలు తప్పులు చేయరాదని, భూలోకంలో బాధపడుతున్న ఎంతోమంది మనుషులకు సహాయం చేయడం దేవతల ముఖ్య కర్తవ్యమని తెలుసుకుంటుంది. మరీ ముఖ్యంగా ఇతరులు బాధపడే విధంగా మరి ఎవరూ కూడా కోరికలు కోరుకోకూడదని అభిలాషపడుతుంది. అదేవిధంగా చేయాలనుకుంటుంది. పరోపకారానికి పనికి వచ్చే తన శక్తులన్నింటినీ వివిధ జాతుల వృక్షాలకు పంచిపెట్టి తను దేవలోకానికి తిరిగి వెళ్ళింది. అప్పటి నుంచి మనిషికి చెట్టు మీద దేవత లేకున్నా చెట్లే దేవతలై ఎన్నో ఉపకారాలు చేస్తున్నాయి. ఇలా సునంద శాప విమోచనం పొందింది. దేవలోకానికి తిరిగి వెళ్తుంది. ఎన్నో వృక్షాలు మనుషుల కోరికలను తీరుస్తూ కల్పవృక్షాలుగా మారతాయి. అయితే ఎంతో విశిష్టత ఉన్న పారిజాత వృక్షానికి ఉన్న విశిష్టత పురాణం గురించి చివరిగా ఒకసారి తెలుసుకుందామా? శ్రీకృష్ణుడు ఎంతో పవిత్రమైన పారిజాత పుష్పాన్ని స్వర్గలోకం నుండి దొంగిలించడానికి ప్రయత్నించి కష్టాల్లో పడతాడు. దీని ఆధారంగా పారిజాతాపహరణ కథ నడిచింది. శ్రీకృష్ణుడు ఇంద్రలోకం నుంచి తెచ్చి సత్యభామకి బహూకరించిన పారిజాత వృక్షం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో బారాబంకీ జిల్లాలో కింటూర్ గ్రామంలో ఉంది. ప్రపంచంలోకెల్లా విలక్షణమైన వృక్షంగా శాస్త్రజ్ఞులు దీనిని అభివర్ణించారు. ఇది శాఖ మొక్కల నుండి పునరుత్పత్తి కానీ పండ్లు కానీ ఉత్పత్తి చేయదు. అందుకే ఈ వృక్షం ఒక ప్రత్యేక వర్గంలో ఉంచబడింది. ప్రపంచంలోని ఏ ఇతర చెట్టుకు లేని ప్రత్యేకత ఈ వృక్షం సొంతం. దిగువ భాగంలో ఈ చెట్టు ఆకులు చేతి ఐదు వేళ్లను పోలి ఉంటాయి. పై భాగాన ఆకులు ఏడు భాగాలుగా ఉంటాయి. వీటి పుష్పాలు కూడా చాలా అందంగా బంగారు రంగు, తెలుపు రంగులో కలిసిన ఒక ఆహ్లాదకరమైన రంగులో ఉంటాయి. పుష్పాలు ఐదు రేకులు కలిగి ఉంటాయి. చాలా అరుదుగా ఈ వృక్షం కనిపిస్తుంది. అది జూన్ లేదా జూలై నెలలో మాత్రమే పూస్తుంది. ఈ పుష్పాల సువాసన చాలా దూరం వరకు వ్యాపిస్తుంది.
ఈ వృక్షం యొక్క వయస్సు సుమారు వెయ్యి నుంచి ఐదు వేల సంవత్సరాలుగా చెప్పబడుతోంది. ఈ వృక్షం కాండం చుట్టుకొలత యాభై అడుగులుగాను, ఎత్తు నలభై ఐదు అడుగులుగాను చెప్పబడింది. ఈ వృక్షం యొక్క మరొక గొప్పతనం దీని శాఖలు గాని ఆకులు గాని కుంచించుకుపోయి కాండంలో కలిసిపోవటమే కానీ ఎండిపోయి రాలిపోవటం జరగదు. ఇప్పుడు నిపుణులు ఈ వృక్షం మనుగడ గురించి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అదండి పారిజాత కల్పవృక్షం కదా, విన్నారుగా. మరి శుభరాత్రి.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. ఇవే కాకుండా పలు రకాల స్లీప్ ప్రోడక్ట్స్ అయిన sleep gummies, milk mix, sleep tea bags గురించిన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్కి మీరు బానిస అయ్యే అవకాశమే లేదు. వీటిని వాడడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సంపూర్ణంగా నిద్రపోయేందుకు ఇవి సహకరిస్తాయి. మీ నిద్రానుభవాన్ని మరింత మెరుగుపరుస్తాయి.